తర్వాత శ్రీ శ్రీ రామానంద స్వామీజీ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. సంగో పైనటువంటి స్వామీజీలకు, మఠాధిపతులకు అందరికీ కూడా మరొక చిన్న విన్నపం మా తరపున. స్వామీజీ గారు దయచేసి అన్యదా భావించకండి, సమయం లేదు కాబట్టి మీ ప్రవచనాలను క్లుప్తంగా ఇవ్వవలసిందిగా మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాం. సమయం చాలా తక్కువ ఉన్నది కాబట్టి మా విన్నపాన్ని అన్యదా భావించగలరని భావించకూడదని కోరుకుంటున్నాం. తర్వాత శ్రీ శ్రీ రామానంద స్వామీజీ గారు మాట్లాడవలసిందిగా, తమ విలువైన ప్రవచనాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఓ శివాయ, ఓం నమః శివాయ. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వది సాక్షిభూతం భవాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. శ్రీ విశ్వవాసనామ సంవత్సరము, దక్షిణాయనము, మార్గశిర మాసము, వారము ఆదివారము, తిథి దశమి, శుద్ధ దశమి. ఇక్కడ భగవద్భక్తులు మనకందరికీ ఈరోజు తల్లి గర్భమునందు ఏ విధంగా మోహరిల్లినామో ఆ విధంగానే ఈరోజు మనకు హిందూ బంధువులము అన్నటువంటి విషయాన్ని మన గురుదేవులు లలితాపీఠం స్వామీజీ గారు మీకు అందించారు. కాబట్టి సమయం లేదని చెప్పారు. సమయానుకూలంగానే మనం మాట్లాడవలసిన తెలియజేస్తున్నాము. ముందుగా ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఎవరికి వినపడతలేదు. మన ఇంట్లో ఎవరైనా చనిపోతే ఎట్లుంటుంది? ఆ పదో ఇంటికి వినపడుతుంది. ఎవరికైనా వినపడుతుందా? రాముడు రావాలంటే ఏం చేయాలి మనము? ఇక్కడ చూడండి, ఈరోజు మనం ఏం పెట్టాం? ఇది ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ శ్రీరామ
నాయనుల దగ్గర కొంచెం చైతన్యం వచ్చింది, అమ్మల దగ్గర రాలేదు. అక్కడ చెన్నకేశవ స్వామి, ఆంజనేయ స్వామి చూస్తున్నారు మన కొరకు. ఎందుకంటే మనం ఎవరిలో పెట్టుకోలే, ఇక్కడ ఆయన దగ్గర పెట్టుకున్నాము, ఆయన ఆధ్వర్యంలో ఉన్నాము, ఆయన పర్మిషన్ కావాలి మనకు ఏది మాట్లాడాలన్నా. కాబట్టి ఆయనకి వినపడాలి, వినపడి మన గాథ వినాలి, మన బాధ వినాలి, మన హిందువుల మందరం కూడా ఐక్యత కావాలి అంటే మహానుభావుని కృప కావాలి. కాబట్టి అందరూ కూడా మహాత్ములు అన్ని పనులు వదిలి వచ్చారు ఇక్కడ. ఎందుకు వచ్చారు? ఆ చెన్నకేశవ కృప కరుణ కటాక్షము మన అందరికీ వీక్షించాలి. ఎందుకంటే కృష్ణగిరి మండలము ఇలాంటి గొప్ప కార్యక్రమం మొట్టమొదటి ఇక్కడ హిందూగా మనం గౌరవించుకొని హిందూగా జీవించి హిందూగా మరణించిన మోక్షం ఉన్నదని మన శ్రీరామచంద్రమూర్తి చెప్పాడు. అందుకే మనం పోయేటప్పుడు ఏం చెప్తారు? శ్రీమద్ రమాహరమణ గోవింద. ఎవరికైనా చెప్తారో ఈ మాట? మన హిందువులోనే వచ్చేది ఇది. ఎప్పుడు వస్తుంది ఇది? శ్మశాన వాటికి పోయేటప్పుడు ఉన్నప్పుడు రాదు ఇది. ఉన్నప్పుడు ఎందుకు బొట్టు ఇప్పుడు మా గురుదేవులు చెప్పారు, బొట్టు పెట్టండి. ఏం పెట్టాలి? కట్టు బొట్టు పెట్టు. ఏం పెట్టాలా? కట్టు బొట్టు పెట్టు. ఎట్లా పెట్టాలా? కట్టు అంటే మన గురుదేవులు చెప్పారు ఇప్పుడే, ఖడ్గం పట్టుకోవాలా. ఏం పట్టుకోవాలా మనము? ఖడ్గం పట్టుకోవాలా. ఖడ్గం పట్టుకునే మనం ఏం చేయాలి? బొట్టు. ఏం బొట్టు అది? సింధూరము. ఏం బొట్టు అది? సింధూరము. అది మనం పెట్టాలి. కట్టు బొట్టు పెట్టు పెట్టాల. అప్పుడు మనం పోతుంటే అరే అరే కృష్ణగిరిలో ఈరోజు కార్యక్రమం జరిగింది, కృష్ణగిరి వాళ్ళు ఎక్కడైనా కోడుమూరులో కానీ కర్నూలులో కానీ వెల్దుర్తిలో కానీ ఎక్కడైనా పరిసర ప్రాంతాల్లో కనపడితే కో కృష్ణగిరి వాళ్ళకి ఏముంది? ఒక కట్టు ఉంది. ఏం కట్టు అది? కనికట్టు, ఖడ్గము. కట్టు పెట్టు బొట్టు. మనం చూసి కోడుమూరులో నేర్చుకోవాలి, మనం చూసి ఎల్దుర్తిలో నేర్చుకోవాలి, మనం చూసి కర్నూలులో నేర్చుకోవాలి, మనం చూసి పుణ్యక్షేత్రాలు కూడా ఎవరు ఇల్లు ఎవరు వీళ్ళు ఇంత బొట్టు పెట్టుకున్నారు, ఇలా విచారణ ఏమి అంటే ఒక నియమము, ఒక విచారణ, ఒక మనం పెట్టుకోవాలి. పెట్టుకుంటేనే వచ్చేది, లేకపోతే రాదు. ఓ రామ శ్రీరామ జయ జయ రామ, ఓ రామ శ్రీరామ జయ జయ రామ, ఓ రామ శ్రీరామ జయ జయ రామ, ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
కాబట్టి రాముణ్ణి, కృష్ణుణ్ణి, గోవిందుణ్ణి, వెంకటేశ్వరుని, కేశవుని, మాధవుని, దామోదరుని, సద్గురుమూర్తులని అందరినీ కూడా స్మరించాలి అంటే ముందుగా మనకేం కావాలి? రాముని కృప కావాలి, కృష్ణుని కృప కావాలి, సర్వదేవతల కృప కావాలి. సర్వదేవత కేశవ ప్రతిగచ్చతే. సర్వదేవతలందరూ మనకు ఎందుకున్నారు? ఒక్కొక్క మతాన్ని ఒక్కరే ఉన్నారు. మనకి ఎంతమంది ఉన్నారు? ముప్పది మూడు కోట్ల దేవాన దేవతలు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు మనకు? ముప్పది మూడు కోట్ల దేవాన దేవతలు ఉన్నారు. ఎటు తిరిగినా బలం మనదే, వానర బలం మనది, వానర సైన్యం మనది. చూడండి, మీ ముందు మీరు చూసి ఉంటారు ఇక్కడ గురువు గారిని, ఆంజనేయ స్వామి గురువు స్వామిని. చూడండి, ఈరోజు ఏం చేశాడు ఆయన? ఏం చేశాడు ఆయన? ఒక ఇంట్లో ఉండొచ్చు, నలుగురు కొడుకులను కాపాడుకోవచ్చు, కానీ ఈరోజు మొత్తం నలుమూలల శ్రీరామ జయరామ జయ జయరామ అని యాభై ఒక్క అడుగు ఆంజనేయ స్వామి ప్రతిమను తయారు చేసినటువంటి మహనీయుడు ఆ జన్మకు. మొన్న పెద్ద తుఫాన్లో వాళ్ళ అమ్మగారు హనుమక్క హనుమక్క చనిపోతే మాకు ఒక టెలిగ్రామ్ లక్ష్మీరెడ్డి గారు ఇచ్చారు. మేము పరుగు పరుగున ఎక్కడ విజయవాడ వెళ్ళాలి, కానీ ఎలాంటి కొడుకును కన్నది, ఎలాంటి కొడుకును కన్నది హనుమక్క? ఈ ఒక సృష్టిలో ప్రతి సృష్టి చేసే కొడుకును కన్నది హనుమక్క గారు. కాబట్టి మనం అందరం కూడా ఇప్పుడే స్వామీజీ చెప్పారు, గురువు గారు, ఎలాంటి వాళ్ళం కావాలంటే అమ్మ కృప కావాలి, నాన్న కృప కావాలి, గురు కృప కావాలి, తరువాత దేవుని కృప కావాలి. ఎవరి కృప కావాలి? తరువాత దేవుడు. ఎవరైనా మనము ఎవరిని అనుకున్నామో ఆయన్నే దేవుడు. రాముణ్ణి అనుకున్నామా రాముడే, కృష్ణుడు అనుకున్నామా కృష్ణుడే, గోవిందుని అనుకున్నామా గోవిందుడే. కానీ ఇంతమంది దేవతలు మనకున్నారు. మనకి ఏమయ్యా ఏమని మనం ఉదయం చేస్తే ఏం చేయాలి? బొట్టు పెట్టాలి. ఉదయం లేస్తే ఏం చేయాలి? మనము బొట్టు పెట్టాలి. ప్రతి ఇంట్లో కూడా ప్రతి మానవుడు స్త్రీ పురుష భేదం లేకుండా బొట్టు పెట్టాలి. కానీ టైం లేదని ఇప్పుడే మాకు మహాత్ములు చెప్పారు. ఎందుకంటే మాకు ఎక్కడ పోయినా ఇదే సమస్యనే. మా గురువుగారు కూడా చెప్తుంటారు, అయ్యా మీరు వస్తే మీకు సమయం దొరకదు, చాలా కష్టము అని. మళ్ళీ ఎట్లా అయ్యా అంటే మేము పట్టుకొని పోతాము ఉంటారు. పట్టుకొని పోయి కూర్చోబెట్టాక మేమేం చేయాలా? మేమేదో చేయాలా? చేస్తే ఇబ్బంది ఎట్లా అవుతుంది అట్లా? కాబట్టి మనం అందరం కూడా ఏం చేయాలి? తప్పనిసరిగా ఎవరమైతే బొట్టు పెట్టామో స్త్రీ పురుష భేదం లేకుండా. చాలా మంది అంటున్నారు ఇప్పుడు ఇల్లులో మన కలియుగంలో ఏముందంటే, ముందు రాముడు శుద్ధి అయిన తర్వాత, రాముడు దీపం వెలిగించిన తర్వాత అమ్మ సీతమ్మ మాత ధ్యానం చేసుకుందండి.
కానీ మనం ఏం చేస్తున్నాం ఈరోజు? పండగైనా పబ్బమైనా వారమైనా గురువారమైనా సోమవారమైనా ముందు అమ్మలు పూజలు చేసినాక, అమ్మలు నైవేద్యాలు పెట్టినాక మనం అప్పుడు మనం ఆరగిస్తున్నాం. ఇదేనా మనకు ఉండాల్సింది? మన ధర్మం ఇదేనా? మనం ఏం చేయాలి? ముందు రాముడు ఏ పని అయితే చేశాడో ముందు స్నానం చేసి ముందు మనము నియమాన్ని ఆచరించి కట్టు అని చెప్పినప్పుడు ఒక కట్టు అంటే ఒక ఆచరణ, కట్టు అంటే ఒక ఆచరణ. ఆచరణ మనం ఏం చేయాలి? ఉదయం లేయడము, పశువులు ఉన్నాయి, రైతులు మనము, మనకు అన్ని వ్యవహారాలు ఉన్నాయి, కానీ నాలుగింటికి లేస్తున్నాము. ఒక్క ఐదు నిమిషాలండి, ఏమో రచ్చకటకడ కూర్చొని వ్యవహారం చేసేంత కాదు పూజ మందిరంలో దీపం అంటించనీకే. కానీ మనం ఏం చేస్తున్నాం ఈరోజు? దీపం వెలిగించటం లేదు. ఎవరు వెలిగిస్తున్నారు? అమ్మని లేపుతున్నాం. కానీ చాలా మంది అంటున్నారు, అమ్మగారు లేచి వంట చేసి బెడ్ కాపీ ఇస్తే అయ్య తాగి బజార్లో పంచాంగం చెప్తున్నాడు. ఇదేనా మనకు ఉండాల్సింది? మరి పొరపాటున ఏమనుకోవద్దండి, ఏమన్నా అంటే మళ్ళీ మేము ఇబ్బంది పడతాం. ఎందుకు మా స్వామి ఉందని నాకు ఆర్డర్ ఇచ్చాడు, అందులో మా కార్లో వచ్చాడు ఆయన, చాలా కష్టంగా చెప్పాడు మాకు. కాబట్టి ఏముంది అక్కడ? బెడ్ కాపీ కాదండి, అమ్మగారు కాదు ముందు లేయండి, అయ్యగారు లేయాల. ఎవరు వేయాలి ముందు? అయ్య లేయాల. అందుకే ఏముంది అక్కడ? ఓ రామ శ్రీరామ జయ జయ రామ. రామా ఎక్కడున్నావు అంటుంది సీతమ్మ. రామా ఎక్కడున్నావు, ఓ రామా ఎక్కడున్నావు. ఆ విధంగా మన అమ్మగారు వాళ్ళు కూడా మీరు ఎప్పుడైతే దీపం వెలిగించారో ఒక్కసారి స్నానం చేసి ఒక్కసారి మడిబట్ట కట్టుకొని మీరు దీపం వెలిగించారా, ఆ అమ్మ ఆనందము చెప్పసాధ్యం కాదు. చేను పోయిన తర్వాత మా ఆయన ఎప్పుడు మొక్కకుండా ఈ రోజు చూడు చక్కగా స్నానం చేసి బొట్టు పెట్టి దీపం వెలిగించినాడంటే నా జన్మ ధన్యమైపోయింది, నా జన్మ ధన్యమైపోయింది, నా జన్మ పావనమైపోయింది, నా జన్మ శ్రీరాముడు వచ్చాడు ఈరోజు నా ఇంటికి, శ్రీకృష్ణుడు వచ్చాడు నా ఇంటికి, అమ్మ బ్రహ్మం వచ్చాడు, కేశవుడు వచ్చాడు, రాముడు వచ్చాడు. ఆనందాన్ని పొందాలండి. అందుకే మహాత్ముని సభను ఎందుకు ఏర్పాటు చేశారు? మన నోదట ఏముండాలి ముందు? త్రికూటము. త్రికూటం ఏదయ్యా? త్రికూటము.
నుదుటిన
ఎవరైనా చేయొత్తండి. త్రికూటము, త్రికూటము ఎక్కడుంది? త్రికూటము ఎక్కడుంది అది? రైట్, ఏం పేరు నీ పేరు?
సుధాకర్ Sudhakar.
Sudhakar. Right, very good. దానికి ఏమంటించాలి? ఉందానికి ఎప్పుడు ఈ రోజు ఉందా, రేపు మళ్ళీ రేపు ఉంటుంది కదా. నిరంతరం ఉండాలి, నిరంతరం. మరి ఏమనుకోవద్దు సుధాకర్, మంచి పని చేశావు. ఎందుకంటే బొట్టు భార్య ఉంది కదా, అమ్మ ఉంది కదా, నాన్న ఉన్నాడు కదా, సృష్టి ఉంది కదా. ఈ సూర్యుని ఎవరు చూపించారు? అమ్మ. ఈ చంద్రుని ఎవరు చూపించారు? అమ్మ. మమ్మల్ని ఎవరు చూపించారు? అమ్మ. ఈ జగత్తంతా చూపించింది ఎవరు? అమ్మ. మరి అమ్మకు మనం ఏం చేయాలి? వృద్ధాశ్రమంలో వదలాలనా, లేక చెట్ల కింద వదలాలనా, లేక జెండా హాస్పిటల్లో వదలాలనా? అమ్మని ఏమి చేయాలి అని ఏం చేయాలి మనము? కాబట్టి మనం ఏం చేసుకున్నా మనము ముందు చాలా చక్కగా, ఎందుకంటే పురుషులందు పుణ్య పురుషుండు వేరయా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు వేమన. అమ్మలకు చెప్పలే, ఏం చెప్పా? పురుషులందు పుణ్య పురుషుండు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ భారతమాత ఏం చెప్పా? అమ్మలకు సపోర్ట్ చేశా, నాన్నలకు సపోర్ట్ చేశా, నాన్నలకు సపోర్ట్ చేశా. మనమందరం సపోర్ట్ చేయాలి. శ్రీరామచంద్రుని గురించి మనం విచారణ చేయాలి. ఆయన దాసాను దాసులం కావాలి. కాబట్టి జన్మను మనం ఎప్పుడు కూడా జన్మ జన్మకు కర్మ అంటునురా, నరజన్మ యందు కర్మ అంతయు కడిగి వేయుమురా. ఈరోజు ఎందుకు మన హిందూ బంధువుల మనం ఇక్కడ కలిసాము, హిందువుల మనం ఇక్కడ ఐక్యత ఏమో. హిందువుగా పుట్టి హిందువుగా జీవించి హిందువుగా గర్వించి హిందువుగా నువ్వు మరణించిన నీకు మోక్ష ప్రాప్తి ఉన్నది. మనము వేరే కాదు, కోరికలతో భగవంతుడు కాదు. ఈ రోజు నుంచే నిరంతరము నామస్మరణ చేయాలి, భగవన్నామ కీర్తన చేయాలి. మన హిందువులనంతా కూడా చూడండి, ఎక్కడైనా సందు సందులో, గొంతు గొంతులో, గేరు గేరులో, పల్లె పల్లెలో, పట్ట పట్నంలో మనం అందరం కూడా కషాయ సెల్లాలు వేయాలి, నుదుట కుంకుమ పెట్టాలి, మన అగరబత్తులు అంటించాలి, హిందూ సంప్రదాయాన్ని ఆచరించాలి. హిందూ సంప్రదాయాన్ని ఖచ్చితంగా కూడా ఆచరించాలి. లేకపోతే మనకు జన్మ లేదు. ఏ జన్మ ఇది? మానవ. ఏ మానాలా? జన్మ. మానవ జన్మ. ఎట్లా మానాలి? మానవ జన్మ. రాముడు ఏం చేసినాడు? జన్మ మాన్యాడు, దేవుడైనాడు. శివుడు ఏం చేసినాడు? ఆయన కూడా మానవుడే కదా. మరి ఏం చేసినాడు ఆయన? మానవ జన్మలో వచ్చి మహానుభావుడు అయిపోయినాడు. కృష్ణుడు ఎక్కడ పుట్టాడు? ఎక్కడ పుట్టాడు ఆయన? చీకటిలో ఒక సబ్జెల్లో పుట్టాడు మహానుభావుడు. రాముడు ఎక్కడ పుట్టాడు? ఎన్ని కష్టాలు పడ్డాడు. మరి చూడండి, మనకి ఇన్ని అందించే మహాత్ములకు మనం ఏం చేయాలి? ఏమి చేస్తే మన జన్మ సార్థకతమవుతుంది? మన జన్మ కూడా లేకుండా చేసుకోవాలి. మనము కూడా మళ్ళీ జన్మకు రాకూడదు. ఎందుకంటే వచ్చిన మా నరకం అంటున్నారు చాలా మంది. అందుకే ఇప్పుడు చాలా మంది అంటున్నారు, మన వాళ్ళు చేసిన తప్పిదమో ఇంకోటో తెలియదు, కానీ దయ ఉంచి మీకు అందరికీ ఇక్కడ కథ కాదు, రామాయణం కాదు, భారతం కాదు, భాగవతం కాదు, హరికథ కాదు, బుర్రకథ కాదు, నరకథ. ఏ కథ ఇది?
నరక.
నరకథ. ఇక్కడ ఎవరు మేమంతా కూడా మనమంతా కూడా వ్యవసాయదారులము. పొర్రపాటును కూడా సూసైడ్ కానీ, ఉరేసుకోవడం కానీ, పంటలు వచ్చిలేవని కానీ, ఫలాలు వచ్చిలేవని కానీ ఏడు వద్దండి, బాధపడొద్దండి. ఒంటరిగా కూర్చొని రాముని పిలుసండి. ఏమని పిలిచాలా? శ్రీరామ జయ రామ జయ జయ రామ.
నలభై ఒక్క రోజుగాన మీరు ఖచ్చితంగా కూడా ఆ నామాన్ని ఉచ్చరించినారా మన కష్టాలన్నీ కూడా ఆయన చిటికన ఏలుతో తీర్చిపాడే శక్తి ఒక శ్రీరామచంద్రమూర్తికి ఉన్నది. కాబట్టి ఈ జన్మ వచ్చింది ఊరికే రాలేదు, ఇది ఈ జన్మ ఊరికే రాలే మనకి. ఇది ఎన్నో నోములు మన అమ్మ మోసింది, ఎన్నో జన్మల ఫలం ఇది. ఎన్ని జన్మలు ఎత్తినా మనము, ఎన్ని జన్మలు ఎత్తినామండి? జీవులెనవది నాలుగు లక్షలు సావు పుట్టుకలు ఇక్కడ, ఎవరు చేసిన పాప కర్మములను అనుభవించేదక్కడా. అక్కడ అంటే కొంచెం భయం ఉంటుంది. అంటే ఇప్పుడు అక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడనే పాపం చేయడం, ఇక్కడనే పుణ్యం చేయడం, ఇక్కడనే నరకం చేయడం, ఇక్కడనే చూసి మోసం చేయడం, ఏం లేదు. ఇప్పుడు పూర్తిగా అంతా నిఘ్నం అయిపోయింది. అయ్యా నా టైం అయిపోయిందా? ఎందుకంటే చెప్ ఎందుకంటే ఎందుకంటే టు టు is God. మేము చెప్పాము, మా స్వామీజీ మేము ఒకసారి చెప్పాము, ఎందుకంటే మైమరిస్తే మాకే ఎటు పడుతుంది. ఎందుకంటే డ్యూటీ is God. ఏం చెప్పాడు గాంధీ మహాత్ముడు? నన్ను నువ్వు కాల్చావు, వాడిని కాలవలసద్దండి. ఎవరైతే నన్ను కాల్చాడో, సభ పైన మీటింగ్ చెప్పేటప్పుడు గాంధీ మహాత్ముని కాల్చారు. కానీ మహాత్ముడు కింద పడితేనని చెప్పాడు, ఎంటబడి వాడిని కాల్చాలన్నప్పుడు ఆయన చెప్పాడు, వాడిని కాలవద్దు, నాది అయిపోయింది, నా మరణం అయిపోయింది, నా తీర్పు అయిపోయింది, ఈ సమాజానికి ఇంకా నేను అయిపోయింది, కాబట్టి వాడు మంచివాడు, వాడు మంచివాడు, వాడు వచ్చాడు కాబట్టి ఇది అయిపోయింది. ఎందుకు జరిగింది? మహానుభావులందరూ కూడా కాలచక్రంలోనే వస్తూ పోతూ ఉన్నారు. మనమందరం కూడా మహానుభావులమే, మనందరిలో కూడా జీవశక్తి ఉంది, మనలో కూడా అంతరాత్మలో మనమందరూ కూడా విచారణ చేసేటువంటి శక్తి ఒకటి ఉన్నది. దాన్నే మనం పట్టుకోవాలి, దాంతోనే మనం మమేకం కావాలి. కాబట్టి ఇంకొక దానికి మనము విచారణ చేయకూడదు, అధైర్య పడవద్దు. ఎవరు కూడా జన్మ ఊకే రాలేదండి ఇది. ఇప్పుడు చెప్తున్నారు యా పార్టీ మనకు సంబంధాలు కాదు, చచ్చిపోయినాక యాభై వేలు ఇస్తాం, నలభై వేలు ఇస్తాం, మూడు వేలు ఇస్తాం, ఏం బిచ్చగాలమా మనం? మనం బిచ్చగాలమా అండి? ఈ జన్మ ఏ జన్మ ఇది? ఎందుకు పెట్టారు ఇప్పుడు హిందూ సంప్రదాయము? ఎందుకు పెట్టారు మనము? రాముని పిలుసు, కృష్ణుని పిలుసు, ఆంజనేయ స్వామిని పిలుసు, గోవిందుని పిలుసు, కేశవుని పిలుసు, మాధవుని పిలుసు, మహనీయుని పిలుసు, నీ బాధని వింటాడు. ఎవరి దగ్గర మనం ఏడ్చాలి? ఎక్కడ మనం ఏడ్చాలి? భగవంతుని దగ్గర ఏడ్చాలి. భగవంతుతో మమేకం కావాలి. అమ్మగారు కూడా, అమ్మా మీరు కూడా భర్తలు బాధ పెడుతున్నారంటే ఎందుకు ఈ జన్మ, ఎందుకు ఈ భర్తకు ఆ జన్మలో కర్మ చేశాం తల్లి. మేము వస్తూ వస్తూ మా స్వామి చెప్పుకుంటూ వచ్చారు, ఏమయ్యా ఇది మనకి గతి, మమ్మల్ని మూడు గంటలకు రమ్మంటే నువ్వు రెండు గంటలకు తయారైనవు అని. ఏమయ్యా ఇది అంటే అంతే. ఎట్లుంటదంటే రేపు రేపని పలకవద్దన్నా, దైవ సేవలో వాయుదాలు వేయవద్దన్నా, చిల్లి కుండలో నీరు పోసిన గంట గంటకే తగ్గునన్నా, దేహమంతయు ఆయువంతయు గడియ గడియకే తగ్గునన్నా. ఇది ఆయుషి ఇప్పుడు ఎన్నేళ్ళు వచ్చినాయంటే నలభై యాభై ముప్పై పోయినట్టుగా ఉండేటివా? ఇవి ఉండేటివా పోయినట్టువా? పోయినటివి. ఉన్న తెలవి తేట కన్నా కల్పము చూట నీటు బాటుగా చూడే చిలుక.
పన్నుగా పై కోట కోట లోపుల చేరి ఆటాముగసి పోయే చిలుక. అందుకే ఇప్పుడు మన గురుస్వామి ఎల్దుర్తి అంత గొప్ప చరిత్రాత్మకంగా మిగిలిపోతున్నాడు అంటే మన ముందున్నాడు. రేపు బహుతరాలకైనా కనపడాడు. కానీ ఏం చేశాడు ఆయన? ఈ చిలక ఏదో ఒక రోజు ఎగిరిపోతుంది. మన పిల్లలు కాదు, మన భార్య కాదు, మనం ఎవరి కొరకు వచ్చాము? వచ్చింది ఆయన పనికి వచ్చాము. ఆయన పని మనం చేయాలి. మనం ఆయన పని చేసామా, మన పని ఆయన చేస్తాడు. ఇప్పుడు మమ్మల్ని పిలిపించారు. ఇప్పుడు ఎవరి చేతులు ఉన్నాం మనము? వాళ్ళ చేతులు ఉన్నాము, అధికారుల చేతుల. వాళ్ళు రమ్మంటే రావాలా, పొమ్మంటే పోవాలా, కూర్చోంటే కూర్చోవాలా, లేదంటే లేదు. ఎక్కువ మాట్లాడినామనుకో లేదు. కాబట్టి మనం అందరం కూడా చాలా చక్కగా నామస్మరణ చేస్తూ అమ్మగారు కూడా భర్తలు కూడా మనకు రుణానుబంధ రూపేణ పశుపత సుతాలయ. చాలా మంది బాధపడేది, అమ్మగారు బాధపడకూడదమ్మా, మనకు అది వరము. సీతమ్మ ఎన్నేళ్ళు చేసింది తల్లి? ఏం బాధ చేసిందమ్మా? రాముడు రమ్మని పిలిచాడా? పిలవలేదు. నా భర్త లేని ఈ చీకటి చీకటి కాదు, ఈ వెలుగు వెలుగు కాదు, నా భర్త పాదాల కింద నాకు మోక్షం ఉన్నదని పద్నాలుగు ఏళ్ళు శ్రీరాముని చేత చెంత చేరినటువంటి మహాతల్లి సీతమ్మ. అటువంటి తల్లికి పద్నాలుగేళ్ళు తిండి తిప్పలు లేక చేసేటువంటి మహాశక్తి మనకెంతమ్మా? నాలుగు నిమిషాలు మన భర్త అంటాడు, ఐదో నిమిషం వచ్చి మళ్ళీ బుజ్జగిస్తాడు. ఎందుకంటే బయట వ్యవహారాలు, ఇంట వ్యవహారాలు, రాజకీయ వ్యవహారాలు ఇవన్నీ తలమాసిది మనం చూసుకోవాలమ్మా. కాబట్టి దయ ఉంచి నాన్నలను ఎప్పుడు కూడా మనం కించపరచుకోకూడదమ్మా. ఎందుకంటే నాన్నలు మీరు చూడాలా, మిమ్మల్ని నాన్న చూడాలా, ఇది ధర్మము. ముందు ఎక్కడ గెలవాలి? ఎక్కడున్నాడు దేవుడు? అమ్మలోని విలువ తెలుసుకో ఓరమ్మ కొడుక, బయట పడ్డ రోజు తెలుసుకో. ఇప్పుడు ఎవరమ్మా? భారతమాత. ఎవరు ఎవరిచ్చింది ఆమె? ఆమె ఇచ్చింటే మనం వల్ల వచ్చినాము. ఆమె ఆమెనిచ్చింది, ఆమె మనం ఇచ్చింది. మనం డైరెక్ట్ ఆమె కానిసి రాలే. ఆమె ఎవరినిచ్చింది? అమ్మలనిచ్చింది. అమ్మ ఎవరినిచ్చింది? మననిచ్చింది. అందుకే చాలా మంది మనం అనుకుంటున్నాం, ఏమిరా వాడు పైన ఉన్నాడు, ఏమిరా వాడు పైన, వాడు పైన లేడు కింద లేడు, మీరు కింద లేరు, మేము పైన లేము. మనం అనుకుంటున్నాం ఈ పైన కింద పైన కింద, యాడలేం, మధ్యన కూడా లేం. భ్రమ ఇది. కాబట్టి అమ్మలోని విలువ తెలుసుకో ఓరమ్మ కొడుక, బయట పడ్డ రోజు తెలుసుకో. తొమ్మిది నెలలు మోసినాది, ఊపిరి మీకు ఊదినాది, ఊడిగము మీకు చేసినాది, ఉపవాసమున్నది, ఉత్తగా మీరు ఊడి పడలేదు ఓరమ్మ కొడుక, పురిటి బాధలు మీరు పడలేదు. ఇది చెప్పుకుంటూ పోతే చాలా దండిగా ఉంది. మాకెళ్ళి చూస్తూ ఉన్నారు, పైన ఉన్న చూస్తారు, కింద ఉన్న చూస్తారు. ఎందుకంటే మధ్య నిరికిచ్చి పెట్టినారు. మధ్య అరూప స్వరూప కురూపమున కానా కాకా లాకా పోతివే అన్నా, రేపటి దినముల కానాకా కన్నీరు విడతువే, ఎందు చూసితివో అన్నా. ఎక్కడుంది పరమాత్మ? కాబట్టి ఇది చాలా ఉంది. మీరందరూ మళ్ళీ ఒకసారి మాకు అవకాశం ఇస్తే మా గురుదేవులు అందరూ.